Namaskar Vamsi T V ప్రేక్షకులకు. My name is Doctor C R M Rao, motivational speaker, trainer and life coach. నేను ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు నవడేస్ లీడర్ ప్రతి వాడు లీడరే, కానీ అసలు లీడర్ అనేవాడు మంచి విజన్ ఉండాలి, వాడికి ఎలా ఇన్నోవేటివ్ థింకింగ్ ఉండాలి. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్, రియల్ ఎగ్జాంపుల్ జరిగింది చెప్తున్నాను. దీని russi mody స్టోరీ. russi mody గారు టాటా స్టీల్ జంషెడ్పూర్కి జ జనరల్ మేనేజర్ కూడా, మొత్తం హెడ్ అనమాట ఆయన చేరుకుండేవాడు. ఆయన జనరల్ బాడీ మీటింగ్ జరుగుతుంది ఒకసారి. జరుగుతున్నప్పుడు workers, administrative people, managers, technical people అందరూ జరుగుతుంటుంది. వర్కర్స్ యూనియన్ లీడర్ లేదు సార్, నాకు చిన్న ప్రాబ్లం సార్, మాకు బాత్రూమ్స్ మెయింటెనెన్స్ సరిగ్గా లేదు sir, we are not able to use it, very filthy వస్తుంది సార్, బాగా బ్యాడ్ స్మెల్ వస్తున్నాయి సార్ అంటే, what about the managers toilets అంటాడు. వాళ్ళు నీట్గా మెయింటైన్ చేస్తున్నారు సార్, అది బ్రహ్మాండంగా ఉన్నాయి సార్ అంటే, అక్కడ ఉన్న అడ్మినిస్ట్రేటర్ ఆయన్ని అడుగుతా incharge, how much time you will take to repair the toilets of this అంటాడు. వర్కర్స్ అంటే సార్ టూ మంత్స్ పడుతుంది సార్ అని అంటాడు. I will do it in two hours అని చెప్పి ఇమీడియట్లీ కార్పెంటర్ పిలవమంటాడు. కార్పెంటర్ పిలవమంటే కార్పెంటర్ని పిలిపిస్తాడు. కార్పెంటర్కి చెప్తాడు, నువ్వు మేనేజర్స్ టాయిలెట్స్ బోర్డు తీసి వర్కర్స్కి పెట్టు, వర్కర్స్ టాయిలెట్ బోర్డు తీసి మేనేజర్స్ పెట్టమంటాడు. పెట్టంగానే ఇంక ఇమీడియట్లీ టూ త్రీ డేస్లోనే మొత్తం maintenance incharge managers toilets మొత్తం నీట్గా చేయి, because workers toilet board మార్చారు కదా, అందుకని మొత్తం నీట్గా చేయించేస్తాడు. మళ్ళీ russi mody ఏం చెబుతాడంటే every fifteen days you change the boards అంటాడు. సో ఆటోమేటిక్గా so they have to maintain both the toilets on par in a neat way. So simple changing the boards ఇక్ rectified the problem. నార్మల్గా టూ మంత్స్ అని చెప్పాడు, ఇక్కడ టూ త్రీ డేస్లో చేసేసాడు. బోర్డు కూడా ఎంతసేపు పడింది, మొత్తం max one to two hours మొత్తం క్లియర్ అయిపోయింది. So thinking innovatively, presence of mind అని చెప్పి చేసి ఆలోచించుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ విజన్, మంచి విజన్ పెట్టుకోండి, మంచి థింకింగ్ పెట్టుకోండి. డైనమిజం లీడర్ అనేవాడు you should be role model. ఈ leader is the one who knows the way, goes the way and shows the way. వాడు అసలు లీడర్ అనమాట. సో ప్లీజ్ అండర్స్టాండ్ that. మంచి విజను, మంచి థింకింగ్, మంచి ఇన్నోవేటివ్, మంచి క్లారిటీ పెట్టుకున్నాడు కరెక్ట్ లీడర్ అవుతాడు. I wish that people should develop this qualities to become a good leader. Thank you very much.